తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో కళలు, సినిమా రంగాల్లో విశిష్ట రంగాల్లో ప్రతిభ కనబరిచిన వారికి గద్దర్ అవార్డులను ప్రకటించబోతున్నారు.
గతంలో ఇదే వేదిక మీద నుంచి gaddar గారి జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా డిసెంబర్ 9 నాడు gaddar అవార్డులను ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. సినీ ప్రముఖులు అందులో ఉన్న ముఖ్యమైన బాధ్యత వహిస్తున్న వాళ్ళు ప్రభుత్వానికి ఏదైనా ప్రతిపాదన తీసుకొని రావాల్సిందిగా ఈ వేదిక మీద నుంచి నేను విజ్ఞప్తి చేసిన.
కవిత్వం, సాంస్కృతి ఉద్యమాల్లో ప్రేరణగా నిలిచిన వారికి ఈ అవార్డులను ఇవ్వనున్నట్లు సమాచారం. తొలిసారిగా తెలంగాణ ఈ అవార్డులను ఉగాది నుంచి ప్రారంభించబోతున్నారు. ఈ అవార్డులపై committee chairman B Narasimharao, Telugu film development corporation chairman Dil Raju, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను కలిసి gaddar అవార్డులపై చర్చించారు. అవార్డులు, నియమాలు, మార్గదర్శకాలు, లోగో డిజైన్, ఇతర అంశాలపై కూడా చర్చించేశారు. అవార్డులను జాతీయ వేడుకలకు తగ్గకుండా నిర్వహించాలని కమిటీ సభ్యులకు కూడా సూచించారు. Gaddar అవార్డులకు సంబంధించిన వివరాలను కూడా ప్రకటించారు. అవి ఇలా ఉన్నాయి. ఉత్తమ ఫీచర్ ఫిల్మ్ గోల్డెన్ మెమొంటో మరియు 5 లక్షల నగదు బహుమతి అండి. ఇంకా రెండవ ఉత్తమ ఫీచర్ ఫిల్మ్ సిల్వర్ మెమొంటో మరియు 3 లక్షల నగదు బహుమతి. ఇంకా ఇతర విభాగాలు నగదు బహుమతులు లేని అవార్డులు. ఇంకేమో అవార్డుల విభాగాల విషయానికి వస్తే ఫీచర్ ఫిల్మ్ 49 విభాగాలు, చిన్నారుల సినిమాలు 6 విభాగాలు, క్రిటిక్స్ ఆఫ్ తెలుగు ఫిల్మ్స్ 2 విభాగాలు, తెలుగు సినిమాలపై పుస్తకాలేమో 2 విభాగాలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.